మహానటుడు నాగయ్య గారు నటించి స్వీయ దర్శకత్వంలో నిర్మించిన చిత్రం త్యాగయ్య. అద్భుతమైన సంగీత దృశ్యకావ్యంలా ఉండాలని నాగయ్య గారు ఎంతో తప్పించి ఈ చిత్రాన్ని తీశారు. ఇందులో నాగయ్య గారి అన్నగా లింగమూర్తి, వదినగా హేమలత, భార్యగా బి జయమ్మ నటించారు. త్యాగయ్య శిష్యులుగా ప్రయాగ నరసింహశాస్త్రి, అశ్వత్థామ నటించారు. ఓ దృశ్యంలో త్యాగయ్య పాటల్ని అవహేళన చేసే పాత్రలో మధుర గాయకుడు ఘంటసాల కనిపిస్తారు. అయితే మొదట డైలాగ్ చెప్పడానికి ఘంటసాల గారు అంగీకరించలేదు. త్యాగరాజస్వామి వారి సంగీతాన్ని అవహేళన చేసే డైలాగ్ చెప్పడమా అని ఘంటసాల తన వల్ల కాదన్నారు. నాగయ్య గారు ఆయనకు నచ్చజెప్పి, దానికేం లేదు నాయనా, వేషమే కదా ఇది, భవిష్యత్తులో నువ్వు గొప్ప గాయకుడివి అవుతావు, ఇలాంటి సంభాషణలు చెప్పే అవసరం నీకేమి ఉంటుంది అన్నారు. త్యాగయ్య చిత్రంలో నటుడు దొరస్వామికి ఒక పాట పాడారు ఘంటసాల. కానీ ప్రస్తుతం యూట్యూబ్లో లభ్యమవుతున్న త్యాగయ్య చిత్రంలో ఆ పాట లేదు.